ఎవరో తెలియనట్టు మాట్లాడేమా అని కంగారు పడ్డాను. ఇప్పుడు కాదు.
ఎందుకు కాదు?
ఏం లేదు, ఇప్పుడు నేను పెద్ద ప్రాబ్లంలో పడ్డాను.
ఏమిటి?
మా ఇంటికి నళినీకాంత్ అని ఓడొచ్చాడు.
వాడెవడు? రజనీకాంత్ లాగా.
ఎవడేమిటి, నా మేనమా కొడుకు, నాకు బావ.
అయితే
అయితే ఏముంది, నాకు ఆస్తుంది, మా మావయ్యకు కొడుకున్నాడు, ఆస్తి కోసం పెళ్లి చేసేశారు.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? ఎక్కడికైనా ఎత్తుకుపోమంటావా?
అక్కర్లేదు, మా అమ్మతో అన్ని విషయాలు చెప్తాను. నువ్వు మీ వాళ్ళకి చెప్పి మీ వాళ్ళని మా అమ్మ దగ్గరికి పంపించి మాట్లాడించు.
మా వాళ్ళెవరు, నన్నేం తప్ప.
అయితే నువ్వే వచ్చి మాట్లాడు.
పిన్ని, పోలీసులు వచ్చారు పిన్ని. మన రాజు తప్పేమీ లేదట, అంతా షిప్పు వానరే చేశాట. వాడు చేసి రాజు మీదకు తోసేశాట. ఏం సార్, ఆ జరిగిన పొరపాటు మీతో స్వయంగా చెప్పాలని వారు స్వయంగా వచ్చారు పిన్ని. ఏ సార్, చాలా thanks sir. వెళ్ళండి. చాలా thanks. చూసావా పిన్ని, ఎవరేం చెప్పినా నమ్మేస్తావు. నో, అసలు మీ ఆడాళ్ళంతా ఇంతే.
మరి రాజేడి?
అయ్యా, ఆయన వచ్చేసారు. రండి బాబు, రండి.
కూర్చో.
పర్వాలేదులేండి.
పెద్దల మీద గౌరవం
కాదు, నా వృత్తి ధర్మం.
నీ పేరు rangoon rowdy అనుకుంటాను.
రాజు
మంచి పేరు. నీకు ఫైటింగులు చేయడం, హత్యలు చేయడం సరదా అనుకుంటాను.
వృత్తి.
వృత్తే? మొన్న నేను హైదరాబాద్లో సీఎంతో మాట్లాడుతున్నప్పుడు ఆయన ఒక నిలాగే అడిగారు, ఏమిటయ్యా ఇలా రోజు వచ్చి కలుస్తావు అని. అంటే కలవడం నా వృత్తి అండి అన్నాడు. అక్కడ ఆయన్ని చూశాను, ఇక్కడ నిన్ను చూశాను. అలాగే బాబు, తప్పకుండా నీ పని నేను పూర్తి చేస్తాను. కలెక్టర్ లెవెల్లో కాకపోతే మినిస్టర్ లెవెల్లో, మినిస్టర్ లెవెల్లో కాకపోతే సీఎం లెవెల్లో, ఆ లెవెల్లోనూ కాకపోతే పిఎం లెవెల్లో నేను ట్రై చేసి నీ పని పూర్తి చేస్తాను కదా. చెల్లాయి బయటకు వెళ్తున్నావా?
అవునన్నయ్యా.
పంతులు, చెల్లాయి దీప బయటకు వెళ్తున్నారు, ఆ బందోబస్తు చూడు.
అయ్యా
వస్తాను.
ఏమిటి బెజవాడ వెళ్ళే బండి సడన్ గా హైదరాబాద్ రూటుకు మళ్ళీపోయింది ఏమిటా అని అనుకుంటున్నావా?
లేదండి, హైదరాబాద్ లెవెల్లోనూ ఢిల్లీ లెవెల్లోనూ తిరిగే బళ్ళు సమయం చూసి దారులు మార్చేస్తాయి కదా.
నీకు పిక్క బలమే కాదు, బుద్ధి బలం కూడా ఉంది. చూడు రాజు, రైలు కదలాలి అంటే జెండా మార్చాలి, లీడర్ కావాలి అంటే పార్టీ మార్చాలి. ఇంతకీ నీకు రూల్స్ కండిషన్స్ ఏమన్నా ఉన్నాయా?
నాకున్న రూల్ ఒకటి, అప్పగించిన పని దేవుడు అడ్డొచ్చినా సరే ఆగకుండా చేయడం. కండిషను ఒకటే, అన్యాయం అని తెలిస్తే వానన్నైనా నాలుగు పీకడం.
రూలు బాగానే ఉందయ్యా, కానీ కండిషనే బాగాలేదు.
ఈ రెండింటికి ఇష్టమైతేనే నేను పని చేస్తాను, లేకపోతే వస్తా.
ఆగు వారిని. పెళ్లి కుదుర్చుకునేటప్పుడు, పనిలో కుదిరేటప్పుడు అవతల వాళ్ళు యువతల వాళ్ళు కూడా తొందరపడకూడదు. నాకు ఓ రూలు కండిషను ఉన్నాయి. నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బు ఇస్తాను, అది నా రూలు. నేను నీకు ఓనన్ననే సంగతి నీకు నాకు ఈ పంతులకి తప్ప మూడో కంటి వాడికి తెలియకూడదు, అది నా కండిషను. ఇష్టమైతే రేపే పనిలో చేరు, అక్కడ ఏం చేయాలో మా పంతులు చెబుతాడు. పంతులు,
చూడు బాబు, నువ్వు చేయాల్సినటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే, సిలోన్ రౌడీ అని ఒకడు ఉన్నాడు బాబు.
గజనీ మహమ్మద్ లాగా మా మీద వరుసగా దండయాత్రలు చేసేస్తున్నాడు.
వాడిని లేపేయాలి.
ఆ లేపింది నువ్వని కానీ మరెవ్వరికీ తెలియకూడదు.
కానీ వాడిని లేపడం అంత సులభం కాదు బాబు. వాడు రోజు సుమారు 25 కోడిగుడ్లు మాత్రలు మింగినట్టు మింగేస్తాడు. కారం దట్టించిన అరడజను పెద్ద సైజు కోళ్లు ఆవకాయ ముక్కలు చీకినట్టు చీకి చీకి పారేస్తాడు. ఒక మేక తొడ బొమికలు కూడా మిగల్చకుండా సునాయాసంగా పీల్చి పీల్చి పిప్పి పిప్పి చేసి ఊరేస్తాడు.
వీడెవడయ్యా వెధవ ఫుడ్కి హెడ్ మాస్టరా?
అంతే కదండి వాడు తినేది.